Bharat today Telugu news కి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పం టీడీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన ప్రభుత్వ విప్ ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్. కుప్పంలో పండుగ వాతావరణం నెలకొంది. కుప్పం మున్సిపల్ చైర్మన్ గా టీడీపీ తరపున సెల్వరాజు ఎన్నికయ్యారు. మున్సిపల్ ఎన్నికకు సహకరించిన కౌన్సిలర్లకు ధన్యవాదాలు. 2021లో జరిగిన కుప్పం మున్సిపల్ ఎన్నికల్లో ప్రజల్ని భయభ్రాంతులకు గురిచేసి ఎన్నికల్లో గెలుపొందారు. కొన్ని వార్డుల్లో ఎన్నికలు నిర్వహించేందుకు వైసీపీ అడ్డుకుంది. టీడీపీ కౌన్సిలర్ అభ్యర్థుల్ని సైతం కిడ్నాప్ చేశారు. కుప్పం మున్సిపాలిటీని మోడర్న్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దేందుకు సీఎం చంద్రబాబు కంకణ బద్దులై ఉన్నారు.
నన్ను గెలిపించిన ఎమ్మెల్సీ గారు, రెడ్డి గారు, సురేష్ అన్న గారు, పిఎస్ మునిరత్న గారు, అందరికీ నా ధన్యవాదాలు. మా కౌన్సిలర్లు అందరికీ ధన్యవాదాలు. నేను నాకు తెలిసి గెలిపించిన కౌన్సిలర్లకి అందరికీ ధన్యవాదాలు. ఈ దాము సోము నాకెంతో రుణపడి నాకు కూడా మంచి చేసినారు. అందువల్ల వాళ్ళకి కూడా అంత ధన్యవాదాలు తెలుపుతూ, ఇప్పుడు తెలుగుదేశం కుటుంబంలో ఈ మన మున్సిపాలిటీలో అందరూ మద్దతు ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు సారి చంద్రబాబు సారికి ఆయనకి పాదాభివందనం చేస్తూ, తిరిగి లోకేష్ గారికి పాదాభివందనం చేసుకుని, ఇప్పుడు అందరినీ నేను మనస్ఫూర్తిగా కలుపుకొని ఈ మున్సిపాలిటీ అభివృద్ధికి ఎంతో నా శక్తి సమర్థతతో పనిచేసి అందరినీ కలుపుకొని నేను సార్కి మంచి భవిష్యత్తుగా నేను రుణపడి నా ప్రాణం ఉండే వరకు నేను ఆయనకి రుణపడి ఉంటాను. మంచి టీడీపీ నాయకులతో కలిసి అందరికీ మంచి చేస్తాను.
ఈ కుప్పం నియోజకవర్గ ప్రజలు ఆశీస్సులు ఉండాలని, ఆయన వాళ్ళ జీవితాల్ని మరింత అద్భుతంగా తయారు చేస్తానికి కృషి చేస్తారని తెలియజేసుకుంటూ, రాష్ట్ర వ్యాప్తంగా కూడా మిగతా గుంటూరు కానీ ఇతర కొన్ని ప్రాంతాల్లో కార్పొరేషన్ ఎన్నికలు కూడా చైర్మన్ అభ్యర్థులుగా telugu desam party నుంచి గెలవటం జరిగింది. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ 100% కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఈ రాష్ట్రాన్ని అద్భుతమైన andhrapradesh గా, స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుతుందని మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం, పని చేస్తామని తెలియజేసుకుంటూ మరొకసారి సహకరించిన కౌన్సిలర్ మిత్రులకి, ఇతర నాయకులు ఎవరైతే ఈ 3-4 రోజుల నుంచి ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్న భారతదేశంలోనే అత్యంత అద్భుతమైన మోడల్ మున్సిపాలిటీ కింద తీర్చిదిద్దడానికి చంద్రబాబు నాయుడు గారు కంకణబద్ధుడై ఉన్నారు. దాంట్లో భాగంగా అది చూసి ఇటువంటి ఒక అద్భుతమైన కార్యక్రమంలో మేము భాగస్వాములు అవ్వాలని చెప్పనేసి కౌన్సిలర్ మిత్రులందరూ చాలామంది పక్క పార్టీ నుంచి వచ్చి మేము అంతకుముందు తెలుగుదేశమే, చంద్రబాబు నాయుడు గారంటే మాకు ప్రాణం, చిన్న చిన్న స్థానిక కారణాల వల్ల మేము బయటికి వెళ్ళటమే కానీ ఆయన అంటే మాకు అపారమైన గౌరవం, ప్రేమ అన్నీ ఉన్నాయి. మా కుప్పం ఈరోజు ఈ విధంగా ఉందంటే కారణం, మా జీవితాలు ఈ విధంగా బాగుపడ్డాయంటే కారణం ఆ మహానాయకుడు అని చెప్పనేసి వాళ్ళందరూ వచ్చి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేయడానికి రావడం జరిగింది. డాక్టర్ సుధీర్ గారు కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేయడానికి మున్సిపల్ చైర్మన్ పదవికి అలాగే కౌన్సిలర్ దానికి రెండింటికి రిజైన్ చేసి ఒక సామాన్య వ్యక్తిగా ఆయన బాటలో నడుస్తానని రావటం జరిగింది. ఆయనకు కూడా మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ ఏర్పడిన ఖాళీని ఈరోజు ఎన్నిక జరిపి చంద్రబాబు నాయుడు గారు ఈ కుప్పం నియోజకవర్గంలోనే ఎక్కువ శాతం ఉన్న వన్యకుల క్షత్రియ సోదరులకి గౌరవం ఇవ్వాలని చెప్పనేసి సెల్వరాజు గారిని మున్సిపల్ చైర్మన్ అభ్యర్థిగా ఎంపిక చేయడం జరిగింది. దానికి తోటి కౌన్సిలర్స్ ఎవరైతే telugu desam party తరపు నుంచి గెలిచి ఆరుగురు, దాంట్లో ఇంకొక ఇద్దరు కౌన్సిలర్స్ దాము గారు కానీ సోము గారు కానీ ఇద్దరూ కూడా చైర్మన్ అభ్యర్థిత్వాన్ని ఆశించారు. అయినా ఈరోజు కుప్పం నియోజకవర్గంలో ఒక పండుగ వాతావరణం నెలకొంది. telugu desam party తరఫున మున్సిపల్ చైర్మన్గా సెల్వరాజు గారు ఎంపిక కావడం జరిగింది. ముందస్తుగా ఆయనకి telugu desam party తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే సహకరించినటువంటి కౌన్సిలర్ మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, 2021లో కుప్పంలో ఎటువంటి విధ్వంసకరమైన కార్యక్రమాలు చేపట్టి మున్సిపాలిటీని వైసీపీ గెలుచుకుందో మనందరికీ తెలుసు. ఆ రోజు కేసులు కానీ, లాఠీ ఛార్జీలు, దొంగతనంగా అధికారులతో కలిసి డిస్క్వాలిఫై చేయటం కానీ, మా అభ్యర్థుల్ని అప్పుడు కిడ్నాప్ చేయటం కానీ, మా నాయకులందరినీ బైండ్ ఓవర్ చేసి పక్క నియోజకవర్గాల్లో తీసుకువెళ్ళి పెట్టి కొన్ని వార్డుల్లో ఎలక్షన్ చేయడానికి కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు క్రియేట్ చేయటం కానీ, ఆఖరికి మహిళా నాయకులు కార్యకర్తల మీద కూడా లాఠీ చార్జీలు చేసి ఏ విధంగా ఇబ్బంది పెట్టడం కానీ ఇవన్నీ కూడా మనం చూసాం. అటువంటి విధ్వంసకరమైన ఎలక్షన్ నుంచి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కుప్పం నియోజకవర్గాల్లో చేస్తున్నటువంటి అభివృద్ధి రమారమి 1200 కోట్ల రూపాయలతోటి అమరావతికి కార్యకర్తలు ఎలా ఉంటారో నిరూపిస్తూ వాళ్ళిద్దరూ దాము గారు సెల్వరాజు గారిని ప్రపోజ్ చేస్తే దాన్ని మద్దతు సోము గారు ఇచ్చి ఎన్నికల్లో గెలిపించడం జరిగింది. అది telugu desam party కుటుంబం అంటే, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అంటే అనేది కూడా ఒకసారి అందరికీ తెలియజేసుకుంటూ, మున్సిపల్ చైర్మన్గా సెల్వరాజు గారి నాయకత్వంలో మిగతా కౌన్సిలర్లు అందరూ కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా చైర్మన్కి ఎంత బాధ్యత ఉందో అంతే బాధ్యతతోటి వాళ్ళ వాళ్ళ వార్డుల్లో ఏ అభివృద్ధి కార్యక్రమాలు జరగాలి, ఏ విధంగా చేయాలని ఒక ప్రణాళికను రూపొందించుకొని దాన్ని చంద్రబాబు నాయుడు గారి సహకారం తీసుకొని ముందుకు వెళ్లే విధంగా వెళ్లాలని వాళ్ళందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లాగే మే 2వ తారీఖున మోడీ గారి కార్యక్రమం అమరావతి వస్తున్న కార్యక్రమం అయిపోయిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు వ్యక్తిగతంగా మున్సిపల్ చైర్మన్ తోటి ఇతర కౌన్సిలర్ అందరితో కూడా కుప్పం మున్సిపాలిటీని ఏ విధంగా చేయబోతున్నాం అనేది ఆయన ఆలోచనల్ని ఏ విధంగా తయారు చేయబోతున్నాను భవిష్యత్తు రాబోయేటటువంటి 4 సంవత్సరాల్లో వాళ్ళతో పంచుకొని వాళ్ళకి దిశానిర్దేశం చేసేటటువంటి కార్యక్రమం కూడా త్వరలోనే ఉంటుంది. ఆ రోజు కార్యక్రమం అయిపోయిన తర్వాత ఆయన్ని కలిసి అందరూ ఆశీస్సులు తీసుకొని ఈ కుప్పం అభివృద్ధిలో ఈ 4 సంవత్సరాలు ఒక కీలకమైన దశ అని చెప్పనేసి తెలియజేసుకుంటూ, చంద్రబాబు నాయుడు గారు 2024కు ముందు ఆయన అభివృద్ధి చేసింది ఒక ఎత్తు అయితే 2024 నుంచి 29 మధ్య చరిత్రలో నిలిచిపోయేలాగా ఈ కుప్పం నియోజకవర్గాన్ని తయారు చేయబోతున్నారు. దానికి ఉదాహరణ ఈరోజు మున్సిపాలిటీలో చేయబోతున్న కార్యక్రమాలు.